అమెరికా లేదా కెనడాలో వైద్య విద్యను అభ్యసించాలని ఆలోచిస్తున్నారా? ఇది ఒక ఉత్తేజకరమైన ప్రయాణం మరియు దానికి మొదటి ముఖ్యమైన అడుగు MCAT. Medical college admission test అంటే ఎంక్యాట్ వైద్య కళాశాలలో విజయం సాధించడానికి అవసరమైన మీ జ్ఞానం మరియు నైపుణ్యాన్ని పరీక్షించే ఒక ప్రామాణిక పరీక్ష. ఇదిగో మీ ఎంక్యాట్ క్విక్ గైడ్. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? యుఎస్ లేదా కెనడాలోని మెడికల్ స్కూల్కి వెళ్లాలని ప్లాన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఎంక్యాట్ ఓపెన్గా ఉంటుంది. మీరు బయాలజీ, కెమిస్ట్రీ లేదా నాన్ సైన్స్ ఫీల్డ్లో చదువుతున్న అన్ని నేపథ్యాల విద్యార్థులు దీనిలో చేరవచ్చు. యుఎస్ లేదా కెనడాలోని మెడికల్ స్కూల్కి వెళ్లాలని ప్లాన్ చేస్తున్న ఎవరైనా ఎంక్యాట్ రాయవచ్చు. అంటే మీరు ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ అయినా, ఇటీవల గ్రాడ్యుయేట్ అయినా, లేదా కెరియర్ మార్పు గురించి ఆలోచిస్తున్నా, ఎంక్యాట్ మీ మెడికల్ స్కూల్కి గేట్వే లాంటిది. మీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి కావాలి లేదా మీరు దానిని అభ్యసిస్తుండాలి. పరీక్షలోని సవాలుతో కూడిన కంటెంట్కి మీకు ప్రాథమిక జ్ఞానం ఉందని ఇది నిర్ధారిస్తుంది. భారత్ అంతర్జాతీయ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు మరియు వయస్సు పరిమితి లేదు. కాబట్టి మీరు యువ విద్యార్థి అయినా లేదా అనుభవాలు అయినా మీ వైద్య కలను సాధించుకోవడానికి ఇది అవకాశం. ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇది చాలా సులభం. దరఖాస్తు ప్రక్రియను సులభతరం చేశారు. తద్వారా మీరు పరీక్ష తయారీపై దృష్టి పెట్టొచ్చు. ముందుగా aamc.org లో ఒక AAMC ఖాతాను సృష్టించండి. రిజిస్ట్రేషన్ నుండి స్కోర్ల వరకు ఎంక్యాట్కి సంబంధించిన అన్ని విషయాలకు ఈ ఖాతా మీ ప్రధాన కేంద్రంగా ఉంటుంది. మీ పరీక్ష తేదీ మరియు స్థానాన్ని ఎంచుకోండి. ఎంక్యాట్ సంవత్సరంలో చాలాసార్లు వివిధ ప్రదేశాలలో జరుగుతుంది. కాబట్టి మీకు ఉత్తమమైన తేదీ మరియు స్థలాన్ని మీరు ఎంచుకోవచ్చు. సుమారు 430 USD registration fee చెల్లించండి. ఈ ఫీజు పరీక్ష ఖర్చును భరిస్తుంది మరియు మీరు ఎంచుకున్న పరీక్ష తేదీన మీ సీటును నిర్ధారిస్తుంది. చెల్లుబాటు అయ్యే ఫోటో ఐడిని అప్లోడ్ చేయండి. ఇది మీ గుర్తింపును ధృవీకరించడానికి మరియు పరీక్ష రోజున ఏవైనా సమస్యలను నివారించడానికి ఒక ముఖ్యమైన దశ. మరియు నిర్ధారణ ఇమెయిల్ వచ్చిన తర్వాత మీరు సిద్ధంగా ఉన్నారు. ఈ ఇమెయిల్లో మీ పరీక్ష తేదీ, స్థానం మరియు పరీక్ష రోజున ఏమి తీసుకురావాలి అనే దాని గురించి ముఖ్యమైన వివరాలు ఉంటాయి. విజయానికి కొన్ని ప్రో చిట్కాలు. ఎంక్యాట్ తయారీ కష్టంగా అనిపించవచ్చు, కానీ సరైన వ్యూహాలతో మీరు మీ ఉత్తమ ప్రదర్శన ఇవ్వవచ్చు. త్వరగా నమోదు చేసుకోండి, ఎందుకంటే సీట్లు త్వరగా నిండిపోతాయి. మీరు ఎంత త్వరగా నమోదు చేసుకుంటే మీకు నచ్చిన పరీక్ష తేదీ మరియు స్థానం లభించే అవకాశాలు అంతెక్కువ. పరీక్షకు కనీసం 3 నుండి 6 నెలల ముందు మీ తయారీని ప్రారంభించండి. ఇది మీకు అవసరమైన కంటెంట్ని సమీక్షించడానికి మరియు పరీక్ష టేకింగ్ నైపుణ్యాలు అభ్యసించడానికి తగినంత సమయం ఇస్తుంది.
మరియు AAMC అధికారిక ఎంక్యాట్ ప్రిపరేషన్ మెటీరియల్లను తనిఖీ చేయడం మర్చిపోవద్దు. ఈ వనరులు పరీక్షలో ఏమి ఆశించాలో మీకు పూర్తి అవగాహన కల్పించడానికి రూపొందించబడ్డాయి. ఎంక్యాట్లో అత్యధిక స్కోర్ సాధించడానికి సిద్ధంగా ఉన్నారా? అంకిత భావం మరియు సరైన తయారీతో మీరు వైద్య కళాశాలలో ప్రవేశం పొందే స్కోర్ను సాధించవచ్చు. ఈరోజే మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. అదృష్టం! వైద్యంలో మీ భవిష్యత్తు మీ కోసం ఎదురు చూస్తోంది. Be great ik time హాస్. మరిన్ని వివరాల కోసం study2med.com సందర్శించండి.